అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 23వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుత తరాన్ని మనము గమనించినట్లయితే గద్దింపును స్వీకరించే తరము కాదు ఇది. మానవ జీవితంలో మనల్ని ఆయా సందర్భాల్లో, ఆయా స్థలాలలో, ఆయా పరిస్థితులలో గద్దించేవారు ఉంటారు. మన కుటుంబంలో మనం సరైన క్రమంలో నడవనప్పుడు తల్లిదండ్రులు గద్దిస్తారు. స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో సరిగా మనం చదవనప్పుడు ఉపాధ్యాయులు గద్దిస్తారు. చర్చిలో సరైన క్రమంలో మనం నడవనప్పుడు దైవ సేవకులు మనల్ని గద్దిస్తూ ఉంటారు. అలాంటప్పుడు తప్పకుండా మనం వారి గద్దింపును మంచి మనస్సుతోటి స్వీకరించగలిగితే మనం ఊహించలేనంత ఉన్నతమైన స్థితిలో మన భవిష్యత్తును దేవుడు స్థిరపరుస్తాడు అనేది నగ్న సత్యం. ఎవరైతే గద్దింపును స్వీకరిస్తారో వారిని తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. వారిపై తన ఆత్మను కుమ్మరిస్తాడు. అంతేకాకుండా మరుగై ఉన్న ఉపదేశాన్ని మనకు తెలియజేస్తానంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని గద్దింపును తప్పకుండా మనము స్వీకరించాలి. పెద్దల గద్దింపును స్వీకరించాలి, తల్లిదండ్రుల గద్దింపును స్వీకరించాలి, ఉపాధ్యాయులు, లెక్చరర్ల గద్దింపును కూడా స్వీకరించాలి. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.